సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పొట్లపల్లి గ్రామంలో అమర జవాన్ మురళి నాయక్కు గ్రామస్తుల ఆధ్వర్యంలో ఘన నివాళి అర్పించారు. పాకిస్తాన్ కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించారు. అమర జవాన్ మురళి నాయక్ మృతిపట్ల గ్రామస్తులు, యువత ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. మురళి నాయక్ మృతికి పాకిస్తాన్ మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. ప్రపంచ దేశాలన్నీ భారతదేశానికి మద్దతుగా ఉన్నాయని, అంతర్జాతీయ సమాజంలో పాకిస్తాన్ ఏకాకి అయిందన్నారు. భారత సైన్యానికి యావత్ దేశ ప్రజలందరం మద్దతుగా ఉన్నామన్నారు. శ్యాంసుందర్ గౌడ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ చుక్క శ్రీనివాస్, బోయిని పరశురాములు, శ్రీనివాస్ రెడ్డి, కల్లెపెల్లి మల్లయ్య, చుక్క రవీందర్, జాగిరి శ్రీనివాస్, గోసిక సాయిలు, కల్లెపల్లి నారాయణ, వలబోజు శ్రీధర్, కంది చంద్రరెడ్డి, రాగుల సంపత్ రెడ్డి, గజవెల్లి లింగయ్య, యువత తదితరులు పాల్గొన్నారు.
माता की, बोलो भारत माता की। సీమాంధ్ర ఉగ్రవాదాన్ని పోషిస్తున్న పాకిస్తాన్, సీమాంధ్ర ఉగ్రవాదాన్ని పోషిస్తున్న పాకిస్తాన్, అమరుడా మోహన్ నాయక్. సీమాంధ్ర ఉగ్రవాదాన్ని పోషిస్తున్న పాకిస్తాన్, సీమాంధ్ర ఉగ్రవాదాన్ని పోషిస్తున్న పాకిస్తాన్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. గత 15 రోజుల క్రితం ఘటన నేపథ్యంలో టూరిస్టుల మీద అన్యాయంగా దాడి చేసినటువంటి పాకిస్తాన్ ఉగ్రమూకలకు మన సైన్యం గట్టి జవాబు చెప్పడం జరిగింది. మన సైనికులు చేపట్టినటువంటి ఆపరేషన్ చాలా విజయవంతం కావడం జరిగింది. దీనిపై దేశ ప్రజలు సంతోషంగా ఉన్నారు. దురదృష్టవశాత్తు మన తెలుగు సైనికుడైనటువంటి మురళీ నాయక్ గారు చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు వారి ఆత్మకు శాంతి కలగాలని పొట్లపల్లి గ్రామంలో కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టడం జరిగింది. సీమాంధ్ర ఉగ్రవాదాన్ని పోషిస్తున్న పాకిస్తాన్ దేశానికి ప్రపంచ దేశాలు ఎలాంటి సహాయ సహకారాలు అందించకుండా చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. అదేవిధంగా పాకిస్తాన్ ప్రత్యేకించి భారతదేశంపై అన్యాయంగా అమాయకులను బాంబు దాడులు, మిసైల్ రైఫిళ్లతోటి కాల్చబడుతున్నారు. ఈ ఘటన నేపథ్యంలో మన భారతదేశంలో అనేక సంఘటనలు జరుగుతున్నాయి. గతంలో పాకిస్తాన్ ప్రభుత్వాలు కూడా సీమాంధ్ర కూడా ఉగ్రతను పోషించడంతో అక్కడ ఉన్నటువంటి ప్రధానమంత్రులు జైలుకి వెళ్ళడం జరిగింది. అక్కడ సైనిక పాలన చేయడం జరిగింది. ఇక నుంచి అయినా పాకిస్తాన్ ప్రజలు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలపై తిరగబడి ఇలాంటి ఉగ్రవాదాన్ని చేపట్టకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు మన అమెరికా అధ్యక్షుడు చొరవ తీసుకొని రెండు దేశాల సంయమనం పాటించాలని చెప్పి, యుద్ధం ఆపాలని చెప్పి కోరడం జరిగింది. దానికి మన ప్రధానమంత్రి గారు కూడా సరే అని చెప్పి యుద్ధాన్ని ఆపుతామని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి మేము చాలా సంతోషంగా ఉన్నాం. పాకిస్తాన్కు మన దేశంతో పోటీ పడే పరిస్థితి లేకున్నా కానీ భారతదేశంలో ఎలాంటి ఏదో ఒక ఘటన అవాంఛనీయ సంఘటనలు చేపట్టి దేశ ప్రతిష్టను దెబ్బతీయాలని ప్రయత్నిస్తున్నది. భారతదేశం ముందుగా ఏ దేశం పైన దాడి చేయదు. ఒకవేళ ఏ దేశమైనా దాడి చేస్తే భారతదేశ సార్వభౌమాధికారాన్ని దెబ్బతీయాలని ప్రయత్నిస్తే మాత్రం గట్టి జవాబు మన సైనికులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మా 29 రాష్ట్రాల్లో ఒక రాష్ట్రం అంతా లేని మీ దేశం మా దేశంతో పోటీ పడడం అనేది అది అసంభవం. ఇక నుంచి అయినా పాకిస్తాన్ పాలకులు కానీ అక్కడ ఉన్నటువంటి సైన్యాధ్యక్షులు కానీ బుద్ధి తెచ్చుకొని తమ హద్దులు మీరకుండా ఉండాలని చెప్పి మేము కోరుతున్నాం.